హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అరుణ్ కుమార్, గుర్తుంచుకోండి. సో ఏంటంటే నేను ఇన్స్టాగ్రామ్ స్క్రోల్ చేస్తుంటే నాకు ఈ వీడియో వచ్చింది. సో ఈ వీడియోని చూడండి ఫస్ట్.
అండ్ నాకు ఆ వెయిటర్ గాడు వచ్చి ఆర్డర్ తీసుకున్నప్పుడు వాడి దగ్గర వచ్చే స్మెల్కి నాకు అసలు తినబుద్ధి కాలే. ఇంకా లేచి వెళ్ళిపోయి.
ఆ అమ్మాయి మాట్లాడిన విధానం అండ్ ఆ వెయిటర్ గాడు అని చెప్పేసి ఒక మనిషికి రెస్పెక్ట్ ఇవ్వడం పక్కకు పెట్టండి. అండ్ ఆ స్మెల్ గురించి అంటారా, ఒక వెయిటర్ కష్టపడితే చెమట వాసన అనేది నార్మల్. సో ఆ స్మెల్కి ఈమెకు తినబుద్ధి కాలేదట. సో చెమట చుక్క కింద పడితేనే మనకు ఆహారం అనేది దొరుకుతుంది. సొంతంగా కష్టపడి అంటే చెమట విలువ తెలిసి ఉంటే అలాంటి మాటలు అయితే అనదు. వేరే వాళ్ళు కొనిచ్చిన అన్నీ వాడుతూ పైసలు ఖర్చు చేస్తారు చూసారా, అలాంటి వాళ్ళకి ఇలానే ఉంటుంది. సో ప్లీజ్ మీరు రెస్పెక్ట్ ఇవ్వకపోయినా పర్లేదు కానీ మనిషిని మనిషిగా చూడండి ఫస్ట్. కానీ మనిషిని మనిషిగా చూడండి ఫస్ట్. సో ఆ వ్లాగ్ మొత్తం చూసినా తమది ఆమెది ఏం తప్పులేదు, కాకపోతే ఆమె మాట్లాడిన విధానం మాత్రం తప్పు అనిపించింది నాకు. సో పర్సనల్గా సో ఈ వీడియో ఆమె దగ్గర కూడా పోదు, ఎందుకంటే మనం అంత తోపు అందరికి తెలియదు కాబట్టి. సో చూసే వాళ్ళు కూడా కొంచెం ఏంటంటే మనం చూస్తున్నాం కాబట్టి వాళ్ళు అలా రెచ్చిపోతూ విచ్చడివిడిగా డబ్బులు సంపాదించుకుంటూ ఆ విలువ తెలియట్లేదు, మనం మనలాంటి వాళ్ళు చూస్తున్నాం కాబట్టి. సో అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడం కన్నా మంచి కంటెంట్ ఉన్న వీడియోలను ఎంకరేజ్ చేయడం చాలా మంచిదని నా అభిప్రాయం. వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి వాళ్ళను కొంచెం అవాయిడ్ చేయండి.